Hyderabad local body ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటింగ్లో పాల్గొనకుండా ఎంఐఎం గెలుపు కోసం కూడా ప్రయత్నం చేస్తున్నట్టు కూడా బీజేపీ ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా బండి సంజయ్, ఈటల రాజేందర్ ఎంపీలు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు మీరు ఎన్నికల్లో హైదరాబాద్ జిహెచ్ఎంసీ లోకల్ బాడీ అంటే హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీలో నిలబడకపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
మొత్తము నూట పది నూట పది ఓట్లకు సంబంధించిన ఎన్నిక. నూట పది ఓట్లలో ఎంఐఎం పార్టీకి నలభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి, బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఐదు ఓట్లు ఉన్నాయి, భారతీయ జనతా పార్టీకి ఇరవై రెండు ఓట్లు ఉన్నాయి, మాకున్నాయి పద్నాలుగు ఓట్లు. ఎక్కడన్నా కూడా ఏ పార్టీ కూడా ఓట్ల బలం లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎలక్షన్స్లో ఆ పార్టీ పోటీ చేయదు, గెలవదు అని తెలిసినాక ఇది. ఎందుకంటే నార్మల్ ఓటర్స్కి అపీల్ చేసుకునే ఎన్నిక కాదు. ఒక పార్టీ గుర్తుపైన ఆ పార్టీ విధి విధానాలు నచ్చి ప్రజలు ఆ పార్టీ సభ్యత్వం ఉన్న ఓటర్కి, అంటే ఆ ఓటర్ ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధి, ఆల్రెడీ పార్టీ యొక్క కార్యకర్త, పార్టీ యొక్క లీడర్, కార్యకర్త కూడా పార్టీ యొక్క నాయకుడు, ఆ నాయకుడు సంబంధించి ఓట్లు వేసే ఎన్నిక ఇది. సో సంఖ్యాబలం పద్నాలుగు ఉన్నప్పుడు ఏ రకంగా ఎన్నికల్లో నిలబడి గెలుస్తాము? ఇదే భారతీయ జనతా పార్టీ నాయకులు ఏదైతే మా మా పైన ఆరోపిస్తున్నారో, ఇదే గవర్నమెంట్ ఫామ్ అయినాక మహబూబ్ నగర్ సంబంధించి లోకల్ అథారిటీ ఎలక్షన్స్ అయినాయి, ఇదే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లోకల్ అథారిటీ సంబంధించి ఆడ వందకి పైచేలకు బీజేపీ పార్టీకి ఓట్లు ఉండే. మరి ఆడెందుకు భారతీయ జనతా పార్టీ నాయకులు పో అభ్యర్థిని పెట్టలే? ఆ రోజు కూడా ఆడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, నూట పన్నెండు ఓట్ల నూట పదమూడు ఓట్లతో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. వీళ్ళకి నూట పద్నాలుగు ఓట్లు ఉన్నాయి. అంటే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసి వీళ్ళు గెలిపేయడానికి వీళ్ళు క్యాండిడేట్ని పెట్టలేదా? ఆ రోజు వీళ్ళు మాట్లాడుతూవేమో మాకాడ సంఖ్య లేదు కాబట్టి మేము పోటీ పెట్టలేదంట. మరి ఇవాళ కూడా ఇక్కడ సంఖ్య లేకపోయినా పోటీ పెట్టి లాస్ట్ టైం జిహెచ్ఎంసీ మేనిఫెస్టోలో అనేకమైన హామీలు ఇచ్చారు వీళ్ళు. దాదాపు ఆ బుక్లో వీళ్ళు ఒక యాభైకి పైగా హామీలు ఇచ్చారు. ఈ హామీలను చూసి నాలుగు ఉన్న కార్పొరేటర్ స్థానాలు దగ్గర దగ్గర నలభై పైన పెరిగినాయి, నాలుగు ఉంటే నలభై నాలుగు పైన అయినాయి. ప్రజలు ఈ ఎలక్షన్స్లో, ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మేనిఫెస్టోని అడుగుతారు. ఈ మేనిఫెస్టోని అడగకుంటే ఏదో ఒక మతపరంగా ఒక రెచ్చగొట్టి ఏదైతే మళ్ళీ మతపరంగా వ్యాఖ్యలు చేసి మతపరంగా చిత్రీకరించి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లబ్ధి పొందే ప్రయత్నంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ని పెట్టి ఉండాలి. లేదా మహబూబ్ నగర్లో వీళ్ళు వాళ్ళకు ఓట్లు వేసారు కాబట్టి మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళకి ఓట్లు వేయడానికి లోపాయికి ఒప్పందం చేసుకొని మళ్ళీ అదే కులానికి సంబంధించిన వ్యక్తిని పెడితేనే వాళ్ళు ఓట్లు వేసి గెలిపిస్తారనే ఉద్దేశంతో క్యాండిడేట్ని కూడా ఆ రకంగా పెట్టి ప్రకటించి ఉండాలి.
అంటే ఒక విషయం చెప్పండి, మీరు పోటీలో లేరు అంటే పార్టీ పోటీలో నిలబెట్టలేదు, అదేవిధంగా ఓటింగ్లో పాల్గొంటుందా పాల్గొంటుందా కాంగ్రెస్?
అంటే సి మా పార్టీ నిర్ణయము, పార్టీ అధిష్టానము, మా సంబంధించిన పార్టీ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేసే వ్యక్తి బల్మూరి వెంకట్. నేను రేపు పొద్దున ఓటేస్తే ఎందుకు ఓటేసినాం అనే దానిపైన స్పష్టత ఇస్తా, ఓటు వేయకపోతే ఎందుకు ఓటు వేయలేనే దానిపైన కూడా స్పష్టత ఇస్తా. వాళ్ళ లేక పూటకు ఒక మాట మాట్లాడే వ్యక్తులం మేము కాదు.
అంటే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. అంటే తెలంగాణకు గుండెకాయ లాంటి ఈ local body Hyderabad local body ఎన్నికల్లో కాంగ్రెస్ పోటీ చేయకపోవడం అనేది పార్టీకి ఇబ్బంది కలిగించే అంశమేం కాదా?
సి అంటే నూట పది ఓట్లల్లో పద్నాలుగు ఓట్లు ఉంటే అప్రజాస్వామ్యంగా ఉన్నోళ్ళందరినీ గుంజుకొని గెలిపిస్తే రేపు పొద్దున మళ్ళీ వీళ్ళే ఊరుకుంటారా? ఈ మాట్లాడే వ్యక్తులు మీరే ఒక దిక్కు, కొంతమంది ఎమ్మెల్యేలు మా పార్టీ విధానాలు నచ్చి మా దాంట్లో జాయిన్ అయితేనే తీసుకుర్రని చెప్పి మొత్తుకుంటారు. ఈరోజు మళ్ళీ ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మాకు పద్నాలుగు ఓట్లు ఉండి మేము క్యాండిడేట్ని పెట్టిగిన మేము తీసుకునే ప్రయత్నం చేస్తే మళ్ళీ ఆ రోజు మళ్ళీ ఇదే మళ్ళీ ఇదే వ్యక్తులు ప్రజాస్వామ్యబద్ధంగా కాదు అప్రజాస్వామ్యంగా చేస్తున్నారు చూడు అని చెప్పి మళ్ళీ మాట్లాడతారు.
అంటే ఎన్నికల్లో అంటే పాల్గొనకపోతే నక్సలైట్లతో నక్సలైట్లతో సమానం, ఎందుకంటే కేవలం నక్సలైట్లే ఎన్నికల్లో పాల్గొనరు, ఓటింగ్లో పాల్గొనరు అని చెప్పేసి కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
ఈ ఆలోచన లేకుండా అదే చెప్తున్నా కదా, డెవలప్మెంట్ పైన చర్చ పెట్టకుండా ఈ రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ని ఎట్లా ఏదో ఒక అస్త్రాన్ని అడ్డం పెట్టుకొని మతపరంగా వ్యాఖ్యలు చేసి రాజకీయ లబ్ధి పొందడంలో ప్రయత్నం, దాంట్లో భాగంగా బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఈటల రాజేందర్ కానీ మాట్లాడుతున్న ఒక దొంగ మాటలు ఇవి. నిజంగా వారికి చిత్తశుద్ధి ఉంటే ఈ మేనిఫెస్టో ఏదైతే ట్వంటీ ట్వంటీ జిహెచ్ఎంసీ మేనిఫెస్టోలో ఎన్ని నిధులు తీసుకొని వచ్చారు వాళ్ళు అనే ఇదే హిందూ ఓటర్లకు కానీ మా హిందూ పాపులేషన్కి సంబంధించి ఎన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేపట్టారు, నాలుగు సంవత్సరాలు ఏదైతే సంబంధించి జిహెచ్ఎంసీ పరిధిలో కేంద్రానికి ఎన్ని నిధులు తీసుకొచ్చారు దానిపైన చర్చ పెట్టాలి. ఈరోజు ఎలక్షన్లో పాల్గొనకపోతే మేం కాదు, వాళ్ళకున్న ఇరవై రెండు ఓటర్లో ఉన్న ఏకైక శాసనసభ్యుడు ఆయన పాల్గొంటాడో పాల్గొనడో ఫస్ట్ అది చక్కగా చూసుకోమని చెప్పారు.
హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆరంగార్ ఫ్లైఓవర్లు అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్లు మొత్తం, అదేవిధంగా చర్లపల్లి రైల్వే టెర్మినల్, ఇవన్నీ అంటే ఎగ్జాంపుల్తో కూడా ఈటల రాజేందర్ చెప్తున్నాడు. అంటే వేల కోట్ల నిధులు హైదరాబాద్కి తెచ్చాము, వాళ్ళన్నీ అబద్ధాలు చెప్తున్నారు అని ఏదైతే ఎవిడెన్స్తో సహా చూపిస్తున్నాడు. ఏం చెప్తారు మీరు? నిజంగానే అబద్ధాలు చెప్తున్నారా?
ఎవరు తీసుకొచ్చారంటే ఆయన బీఆర్ఎస్లో ఉన్నప్పుడు తెచ్చిన అంటుండా?
కే అంటే బీజేపీ కేంద్రంలో కే అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
అసలు ఆ ఫ్లైఓవర్లు ఎప్పుడు కట్టిర్రు? ఆ ఫ్లైఓవర్లు కట్టినప్పుడు నిధులు తీసుకొచ్చినప్పుడు ఆయన ఏ పార్టీ నుండి ముందు ఆయనకు ఆలోచన ఉందా? ఈరోజు ఈటల రాజేందర్ అనే వ్యక్తికి కనీసం మాట్లాడే ఒక అర్హతనే లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఎన్ని స్కాములు జరిగినాయి, ఆ స్కాములన్నీ బయటపడాలంటే మొదట ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ని లోపలేస్తేనే ఇవన్నీ బయటకు వస్తాయి. లేదా ఈటల రాజేందర్ అనే వ్యక్తి పోయి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తే ఆయన అంగీకరిస్తే కేసీఆర్ కేటీఆర్ ఉన్నోళ్ళంతా లోపల పోతారు. అవన్నీ మర్చిపోయి అవగాహన లేకుండా ఈరోజు మాటలు మాట్లాడతారు. ఇదే వారి మేనిఫెస్టోలో మూసీకి సంబంధించిన పునర్జీవం చేస్తాము అని చెప్పి మూసీకి సంబంధించిన అంశాన్ని కూడా వారు పొందుపరిచారు వారి మేనిఫెస్టోలో. మరి మూసీకి సంబంధించి ఇప్పుడు ఉచిత కరెంటు కూడా ఇస్తాం మేము వంద యూనిట్ల వరకు జిహెచ్ఎంసీ పరిధిలో అని చెప్పి వాళ్ళు పెట్టారు. మరి వంద యూనిట్ల ఉచిత కరెంటుకి మరి ఈరోజు మేము ఇస్తున్నాం రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, మరి దానికి ఎన్ని నిధులు కేంద్రానికి వెళ్ళిస్తారు?
ఎన్ని నిధులు వీళ్ళు తీసుకొస్తారు? మూసీ పునర్జీవన్ మెట్రో కారిడోర్ కూడా పెట్టారు వారు. మరి మెట్రో కారిడోర్కి ఈటల రాజేందర్ గారు ఈరోజు ఇక్కడికి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తుండు కదా, మరి ఎందుకు ముఖ్యమంత్రి గారు పోయినప్పుడు వారితోటి పోయి మరి ఎందుకు ఆ మెట్రో కారిడోర్కి నిధులు తీసుకురావాలని చెప్పి ఎందుకు ఈటల రాజేందర్ గారు మాట్లాడలేకపోయారు? ప్రతి జంక్షన్ కాడ కూడా ట్రాఫిక్ లేకుండా ఫ్లైఓవర్ కడతామని చెప్పారు. మరి ఎన్ని జంక్షన్ల కాడ ఇట్లా ఓవర్ ఓవర్ బ్రిడ్జ్ ఫ్లైఓవర్లు కట్టిండు? ఇవన్నిటిపైన ఇదిగోండి మూసి పునర్జీవం చేస్తామని చెప్పి వారు పెట్టారు. మాకంటే ముందు వారే పెట్టారు జిహెచ్ఎంసీ మేనిఫెస్టోలో. మరి ఈ మూసి పునర్జీవం మేము చేపడతామని చేపడతామని చెప్పి మేము చెప్తే పోయి ఆడేమో ధర్నాలు చేయనీకి కూర్చుండు. అంటే అవగాహన లేకుండా పూటకు ఒక మాట మాట్లాడేటోళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు.
ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ మహాసభ ఒకటి నిర్వహిస్తుంది. ఈ సభ గురించి మీరేం చెప్తారు?
ఏముంటుంది, రాబందులు లెక్క తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకుంది. ఈరోజు ఆ డబ్బుని ఎక్కడ ఖర్చు పెట్టాలని అర్థం కాక ప్రజల డబ్బుని ఆ రకంగా వృధా చేస్తారు.
బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు ఈ సభకు వెళ్తున్నారా? ఎందుకంటే ఇప్పటికే మేము కాంగ్రెస్లో చేరలేదని చెప్పేసి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు బహిరంగ వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే వాళ్ళు వెళ్ళే అవకాశం ఉందంటారా ఏమన్నా?
నా వారి పార్టీలో ఎవరన్నా వచ్చి చేరినా కూడా గవర్నమెంట్ పనిచేసే విధానాలన్నీ నచ్చి వారి పార్టీలో వచ్చి చేరినరు, పార్టీలు ఉన్నారు. వారి రోజు బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పోతారా, కాంగ్రెస్ పార్టీలు ఉంటారా, చేరినరా చేరలేదా అనే స్పష్టత వాళ్ళు ఇవ్వాలి నాకంటే బాగా. వారు ఇచ్చే స్పష్టత బట్టే రేపు పొద్దున ప్రజలు వాళ్ళకు ఓట్లు వేసేది కూడా ఆధారపడి ఉంటుంది.
కేటీఆర్ కామెంట్స్పై, సీఎం రేవంత్ రెడ్డిపై కూడా కేటీఆర్ ఈ మధ్య అంటే మళ్ళీ హాట్ కామెంట్స్ చేస్తున్నాడు. కేటీఆర్ కామెంట్స్ ఏం చూస్తారు?
కేటీఆర్కి దిమాగ్ దొబ్బింది. కేటీఆర్కి వాళ్ళ ఫ్యామిలీలో ఒక దిక్కు షెల్లే, ఒక దిక్కు బావతోటి పంచాయతీలు ఎక్కువై ఫ్యూజ్ దొబ్బి ఏది పడుతుంది మాట్లాడుతుండు తప్ప ఆలోచనతోటి చిత్తశుద్ధితోటి కేటీఆర్ మాట్లాడుతున్నట్టు అనిపిస్తలేదు. అవగాహన లేకుంటే అవగాహన రాహిత్యంగా కేటీఆర్ మాటల్ని పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది.
కవిత, నేను పింకు నేను rowdy type pink book open చేశా, అందరి పేర్లు నోట్ చేస్తా, సంగతి తెలుస్తా అని చెప్పేసి మాట్లాడుతుంది. ఏం చెప్తారు?
ఏదైనా ఏసీబీ ట్రాప్లో పడితే ఒక లిక్విడ్ వాడతాం మనం, ఆ లిక్విడ్ కూడా అదే కలర్లో ఉంటుంది తను చెప్పే కలర్లో. ఈరోజు ఆ బుక్ కూడా బహుశా ఆ బుక్లో ఏదన్నా పేరు రాయాలంటే ఫస్ట్ వాళ్ళ తమ్ముంది తన పేరు తను రాసుకొని అలా అలా పోటీ పడాల్సి వస్తుంది. కవిత పేరు ఫస్ట్ వస్తుందా, హరీష్ రావు పేరు ఫస్ట్ వస్తుందా, కేసీఆర్, కేటీఆర్, ఈ నాలుగు పేర్లు ఫస్ట్ రాసుకోవాల్సి వస్తుంది. వాళ్ళ పార్టీలో బహుశా ఎవరెవరైతే దోపిడీకి పాల్పడరో ఆ పేర్లు ఆ బుక్లో రాసుకొని మాకు సమర్పిస్తుందేమో, అందుకే ఆ పింక్ బుక్ పింక్ బుక్ అని అంటుంది.
Thank you. ఏదైతే రాష్ట్రాన్ని పదేళ్ళు రాబందుల్లాగా దోసుకొని మళ్ళీ దోచుకోవడానికి కూడా బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. అందుకే వరంగల్లో ఈ సభ నిర్వహిస్తారు. అదేవిధంగా పార్టీలో అభివృద్ధి కోసం చేరినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారనేది వాళ్ళ ఇష్టం అంటూ కూడా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అంటున్నారు. మరొకవైపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సంఖ్యాబలం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆ పోటీ చేయట్లేదు. వాళ్ళకి ఏ సంఖ్యాబలం ఉందని చెప్పి బీజేపీ పోటీ చేస్తుంది. బీజేపీ పోటీ అంటే ఓట్లని కొనాలన్నా ఒక ఇతరులని ఓటు అడిగే హక్కు ఏ విధంగా రాజ్యాంగంలో ఉందంటూ కూడా వెంకట్ ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Cameraman Srikanth, Srinivas, Mega nine T V, Hyderabad.